ఒకప్పుడు నేను ఊరికే మా అమ్మ నాన్ననే ఆ రోజు ఎట్లా ఉందని చెప్పలేను, నాకంత ఊహ తెలియదు ఆ రోజు. కానీ ఇవాళ ఆలోచిస్తే ఇప్పటికంటే చాలా తక్కువ కేసులు ఆనాడు ఉండుంటాయి. ఎందుకంటే తర్వాత నేను Cancer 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 అని ఇలా. కానీ గత పదిహేను ఇరవై ఏళ్ళుగా ఊరికొక్క Cancer కేసు ఉందో లేదో గమనించుకోపోండి. ఊరికొక్క Cancer కేసు కాదండి, ఊరికి రెండో మూడో నాలుగో ఐదో ఉంటే కూడా ఆశ్చర్యమేం లేదు. ఎంత ఆశ్చర్యం ఇది! దీనికి సైన్స్ కారణం కనిపెట్టలేదు అనేది ఒక మళ్ళీ ముసుగా కాదు. సత్యమేమిటి? అమ్మని మర్చిపోవడమే Cancer కి కారణం. అదే గ్రామ భారత్ ద్వారా చాలా స్పష్టంగా ప్రజలందరి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. ఏమిటి అది అమ్మని మర్చిపోవడం అంటే? మీ అమ్మని మర్చిపోవడం కాదు. నువ్వెవరికి పుట్టావంటే నీకు ఒక అమ్మ ఉండొచ్చు, కానీ మీ అమ్మ ఎవరికి పుట్టింది? అమ్మలందరూ, మీరందరూ అందరు ఎవరికి పుట్టారు? అమ్మకు పుట్టాం, భూమాతకు పుట్టాం. భూమాత ఏం చేసింది? నువ్వు పుట్టటానికి కారణమైంది, నువ్వు పెరగటానికి కావాల్సింది ఇచ్చింది, నువ్వు హెల్తీగా ఉండటానికి కావాల్సింది కూడా ఇచ్చింది. చస్తే తిరిగి తనలో కలుపుకుంది, చస్తే తిరిగి కలుపుకుందని గుర్తుంది, పుట్టించింది తనే అని గుర్తుంది. కానీ బతకటానికి, ఆరోగ్యానికి ఉండటానికి కూడా భూమాతే కారణం అనే దాన్ని మాత్రం మర్చిపోయాం. ఏ ముసుగులో? మూఢనమ్మకాల ముసుగులో. అత్యంత దారుణమైన మూఢనమ్మకం ఏంటో తెలుసా? మూఢనమ్మకం అంటే మీరు చేతబళ్ళు అవి గుర్తు రావద్దు, పాత మాటలు అవన్నీ. నేను కాదంటంలా, వాటన్నిటిని రైట్ అని నేను అంటంలా. ఖచ్చితంగా సైన్స్ని విశ్వసించి సైన్స్ని ప్రాణంలాగా భావించే వాళ్ళలో నేను ఒకడిని. చేతబళ్ళు, మూఢనమ్మకాలు అట్లాంటివన్నీ కూడా తూడ్చిపారేయాల్సిన అవసరం విషయాలే. కానీ ఇవాళ దారుణంగా ఆ చేతబళ్ళ కంటే మించిన మూఢనమ్మకం, మూఢ విశ్వాసం ఏంటంటే సైన్స్. సారీ ఫ్రెండ్స్, సారీ, ఈ పదం, ఈ వాక్యం మీరిన్నా ఇంకొకళ్ళిన్నా చాలా కష్టంగా ఉంటుంది. కానీ నేను నమ్మి చెప్తున్నాను, నమ్మి చెప్తున్నాను, సైన్స్ని ప్రేమించే వ్యక్తిగా చెప్తున్నాను, సైన్స్ కోసం ప్రాణం ఇవ్వటానికి సిద్ధం అనేంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. ఇవాళ అత్యంత దారుణమైన మూఢ విశ్వాసం సైన్స్. అదేంటి నీ మాట కాంట్రవర్సీగా ఉంది? సైన్స్ అంటే ప్రాణం అంటావు, సైన్స్ మూఢనమ్మకం అంటావు, రెండు కుదరటం లేదు. అవును, కుదరవు. ఎందుకంటే సైన్స్ అంటే ఒకటి కాదు కాబట్టి. సైన్స్ ఒకటే అయి ఉంటే సైన్స్ అంటే ప్రకృతిని అర్థం చేసుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక సాధనంగా, ఒక మార్గంగా అనిపించేది. కానీ రో సైన్స్ రెండుగా ఉన్నప్పుడు అదేమిటంటే, ఒకటి ఈ నేచర్ని తెలుసుకోవడానికి తెలుసుకునే క్రమాన్ని సైన్స్ అని పిలుచుకోవటం ఒక నిజమైతే, సైన్స్ను అడ్డం పెట్టుకొని లాభాల కోసం, డబ్బుల కోసం మాత్రమే బిజినెస్గా డెవలప్ చేయడం అనేటువంటిది ఇంకొకటి సైన్స్లో ఉన్నటువంటి మరో కోణం. ఆ కోణం డెవలప్ అయిన తర్వాత ఇవాళ ఏది నడుస్తుందో అది నడిపించడానికి పనికొచ్చే మాట నా నోట్లోంచి వస్తుంది, కానీ దాన్ని కుదరదు అంటానికి వచ్చే మాట ఒక్కటి కూడా నా నోట్లోంచి రాదు. ఇది ఇవాళ సైన్స్కు ఉన్నటువంటి ముసుగు. ఆ ముసుగు గుంజేస్తే ఏం కనపడుతుంది? సిద్ధార్థ యోగ విద్యాలయానికి వచ్చి Cancer తగ్గింది అనేటువంటి వీడియోలు పెట్టే పేషెంట్స్ అంతా ఏం చేసి Cancer తగ్గించుకుంటున్నారు? ఈ గోధుమ గడ్డి రసాలు తాగే.